ఒకటి గుర్తుపెట్టుకోండి, cine lovers and common audience ఎవరైనా సరే వీడియో చూసిన వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ప్రభాస్ అన్న లేటెస్ట్ మూవీ కల్కి సినిమా యొక్క బడ్జెట్ 600 నుంచి 700 కోట్లు అయితే అయిందని అంటున్నారు మరి. సో అంత పెద్ద సినిమాని అండ్ విజువల్స్ కానీ అసలు ఇలాంటి సినిమా మన తెలుగులో ఇప్పటి వరకు అయితే రాలేదు. మరి భవిష్యత్తులో ఎలాంటి సినిమా వస్తుందా అంటే కూడా తెలియదు, చెప్పలేం. సో మళ్ళీ పార్ట్ వైజ్గా కల్కి సినిమాని చూడాల్సి ఉంటుంది మనము. సో అంత గ్యాప్ తర్వాత వస్తుంది కాబట్టి ఇలాంటి సినిమాని మనం థియేటర్లో చూసి ఎంజాయ్ చేయాలి. వీలైతే ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కలిసి చూడండి, కానీ పైరసీ మాత్రం చేయకండి. పైరసీలో అస్సలు చూడొద్దు. సో ఇంత మంచి సినిమా ఫోన్లో చూస్తే ఏం బాగుంటుంది, చిన్న స్క్రీన్లో, పెద్ద స్క్రీన్లో చూడండి. థియేటర్లో ఆ అరుపులు, ఆ కేకలు, ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్ ఎంజాయ్మెంట్ అంతా మనం చూస్తే మనకు సినిమా నచ్చుతుంది. సో మంచి సినిమా చూసిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా పైరసీలో సినిమాని చూడకండి అండ్ ఎంకరేజ్ చేయకండి పైరసీని. సో సినిమాని వెళ్ళి థియేటర్లో చూడండి, అద్భుతమైన సినిమా. సో నేనైతే థియేటర్లో చూస్తున్నా, మరి ఎంతమంది థియేటర్లో చూస్తారో కామెంట్ చేయండి భయ్యా. వీడియోని అందరికీ షేర్ చేయండి వాట్సాప్ గ్రూప్లలో అండ్ స్టేటస్లో. సో కల్కి సినిమాని పైరసీలో కాకుండా సినిమాని థియేటర్లో చూసి ఎంజాయ్ చేయమని చెప్పండి, బాగుంటుంది. ఫోన్లో చూస్తే ఎంత మంచి సినిమా అయినా సరే మనకు మంచిగా అనిపించదు. 600 నుంచి 700 కోట్లు బడ్జెట్ పెట్టి మరీ సినిమా తీశారు. సో అంత మంచి సినిమాని, అద్భుతమైన సినిమాని చిన్న స్క్రీన్లో ఆ మబ్బు, క్లారిటీ లేని వాయిస్, మొత్తం బ్లాక్గా కనిపిస్తుంది. ఎంత తలనొప్పి ఎందుకు మనకు? మంచి సినిమాని థియేటర్లో చూసి ఆదరించండి, బాగుంటుంది. మంచి సినిమా చూసిన ఫీలింగ్ అయితే కలుగుతుంది, మనం లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాం. సో ఇది మాత్రం పక్కా. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.